చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఒక ఆందోళనకు పిలిపిద్దామని చెప్పి మొన్న సోమవారం రోజున ఒక ఆందోళన చేపట్టాం. మళ్ళా ఒక రెండు రోజులు టైం తీసుకొని ఇవాళ ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని పెట్టాం. ఈ జర్నలిస్టులందరికీ ఈ సమావేశం కానీ మొన్నటి ఆందోళన కానీ ఒక గొప్ప భరోసా ఇస్తుంది. ఇదే సమయంలో రామనారాయణ గారు చెప్పినటువంటి ఒక రెండు మాటలను కూడా ఇక్కడ ఉటంకించక తప్పదు. ఏంటంటే మనకు ఒక లక్ష్మణ రేఖ ఉంటుంది. మనం లక్ష్మణ రేఖను దాటి ప్రవర్తిస్తే మనం కూడా శిక్ష అర్హులమే. మనం ఎవరు శిక్షించబడని లేదా ఎవరు ప్రశ్నించబడని స్థాయిలో మనం లేం. నిరంతరం మనల్ని గమనిస్తూ ఉంటారు. నువ్వు పబ్లిక్లో ఉంటే శ్రీశ్రీ ఒక మాట అంటాడు, నువ్వు నీ ఇంటికాడ పడుకో, నాకు సంబంధం లేదు, నువ్వు పబ్లిక్లో ఉంటే ఏదైనా అంటామంటాడు. అందుకనే మనం పబ్లిక్లో ఉన్నాం. మన వేసే వార్త కొన్ని వేల మంది చదువుతూ ఉంటారు. అదే సందర్భంలో మన ప్రవర్తన, మన నైతికతను కూడా చూస్తూ ఉంటారు. దానికి కూడా మనం జవాబుదారీతనంగా ఉండాలి. అదే మనం జర్నలిస్టులుగా మనం నేర్చుకోవాల్సింది. మనం ఎక్కడి వరకు వార్త ఇవ్వాలో, ఎంతవరకు వార్త ఇవ్వాలో అంతవరకే మనం పరిమితం అయి ఉంటే మమ్మల్ని మన ఈ పోలీసులు, ఈ రాజకీయ పార్టీలు, ఈ పాలక వర్గాలు ఏం చేయలేమన్న సత్యాన్ని మీరు గ్రహించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ, ఇప్పుడు పాలక వర్గానికి మీడియా టార్గెట్ అయింది. ఒక వా తమ జీర్ణించుకోలేనటువంటి వార్తలు ఇస్తే ప్రత్యక్షంగానో పరోక్షంగానో కేసులు పెడతా ఉన్నారు. సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి గారి మీద మొన్న కేసు పెట్టారు. ఇంకా కొంతమంది మిత్రుల మీద కేసు పెడతా ఉన్నారు. మేము చదువుకున్న పుస్తకాలు, మేము జర్నలిజంలోకి వచ్చినప్పుడు చెప్పినటువంటి మాటలు ఏంటంటే, గతంలో నెహ్రూ గారి దగ్గర నుంచి ఎవరైనా ఒక పత్రికలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎడిటోరియల్ వస్తే ఆ సంబంధిత పేపర్ యాజమాన్యంతో అప్పుడు నాయకులు పిలిచి మాట్లాడేవాళ్ళంట. ఇందులో మా తప్పు ఉంది, సరి చేసుకుంటామని చెప్పేవాళ్ళంట. లేకపోతే ఇది తప్పు లేదు, మీరు పొరపాటుగా రాశారు, వాస్తవం ఇది అని చెప్పేవాళ్ళంట. కానీ ఇప్పుడు వీరుడు ధీరుడు మొనగాడన్నోడే విలేకరు అవుతుడు తప్ప నీ తప్పు ఇది అని చెప్పినోడు దోషిగా ద్రోహిగా నిలబడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఇది పతనానికి దారితీస్తుంది. వాస్తవం చెప్పకుండా మనం ఒక రాజకీయ పార్టీ నాయకుడు వెనకనో ఒక అధికారి వెనకనో నిలబడి ఆయనకి వాస్తవం చెప్పకుండా ఉంటే ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఆయన పతనానికి కారణమైన వాళ్ళం అవుతాం. జర్నలిస్టుల్ని ప్రోత్సహించాల్సిన బాధ్యత, విమర్శనాత్మక పాలనా వ్యతిరేక వార్తల్ని గమనించాల్సినటువంటి బాధ్యత ఈ పాలక వర్గాల మీద ఉందని చెప్పి తెలియజేస్తూ, ఈ కేసు విషయంలో సగం విజయం సాధించాం. భవిష్యత్తులో మరో జర్నలిస్ట్ మీద అయినప్పుడు కూడా కేసులు, ఇటువంటి వృత్తిపరమైనటువంటి సంబంధిత కేసులు వచ్చినప్పుడు ఇదే ఐక్యతని ప్రదర్శించి ఖమ్మం జిల్లా జర్నలిస్టులుగా ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి ఆదర్శంగా ఉందామని చెప్పి ఈ ఈ ఆందోళన కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి జర్నలిస్టుకి ఖమ్మం జిల్లా టీయూడబ్ల్యూజే ఐజేయు పక్షాన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఎల్లవేళలా మీ సహకారాన్ని కోరుకుంటూ సెలవు.
ఏనుగంటి శ్రావణకి ప్రత్యేక ధన్యవాదాలు. ఇంకొక నలుగురు మాత్రమే ఉన్నారు. ఒక్కొక్కళ్ళు ఐదు నిమిషాలు మాత్రమే మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి జమ్ముల జితేందర్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి సమయాన్ని పాటించవలసిందిగా, ఐదు ఐదు నిమిషాలు మాత్రమే తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అధ్యక్షులు రవి గారు, రామనారాయణ గారు, ఆదినారాయణ గారు, అందరికీ నమస్కారం. పాత్రికేయ మిత్రులకి ఈరోజు మన పాత్రికేయ మిత్రులపైన ప్రభుత్వం పెట్టినటువంటి అక్రమం కేసు పైన చర్చించుకుంటా ఉన్నాం. నాకంటే ముందు రంగన్న, హేమంతరావు గారు, అట్లాగనే మన తిరుమలరావు గారు చాలా విషయాలు చెప్పారు. ఎప్పుడైనా కానీ అధికారంలోకి అడుగుపెట్టిన తర్వాత అహంకారం ఆవరించడం అనేది సహజం. ఇటువంటి భావన ప్రతిపక్షాన్ని అణిచివేయాలన్నటువంటి ధోరణి కూడా కనపడతా ఉంది. పాత్రికేయ మిత్రులు ఎప్పుడు కూడా ప్రతిపక్షమే కాబట్టి క్యూ న్యూస్ అయినంత మాత్రాన్నే అతని మీద దాడి జరిగిందని నేను అనుకోవటం లేదు. ఎవరైనా కానీ విలేకరులు అధికార పక్షం మీద రాసినప్పుడు ఇటువంటివి జరుగుతాయని, సహజంగానే జరుగుతాయని ఊహిస్తూ ఉన్నాం. అయితే దీనికి మనం ఖచ్చితమైనటువంటి జవాబు ఈనాడు ఏదైతే ఐక్యంగా మీరు తీసుకున్నారో దాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ సమర్థిస్తుంది. అట్లాగనే తీసుకోవడమే కాదు, భవిష్యత్తులో మన మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలంటేనే భయపడే రకంగానే ఈ చర్య ముందుకు వెళ్ళాలనేది నాకున్నటువంటి కోరిక. ఎందుకంటే మీరు ఏదో సాంబ మీద కేసు పెట్టారు, మళ్ళా ఇప్పుడు ఏదో పెద్ద పెద్ద సెక్షన్ తీసేశారు. అసలు ఎఫ్ఐఆర్ నమోదు చేయాలంటేనే భయపడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే మీరు రేపు పెన్ డౌన్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఈ కేసుని విత్డ్రా చేసుకోకపోతే ఎవరైతే ఈ కేసుని కట్టించారో వారు ఆ అధికార పార్టీ అయితే లేదా పోలీసు ఉన్నతాధికారి అయితే వాళ్ళకు సంబంధించినటువంటి వార్తలు ఏవి కూడా రాయాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఆ రకమైనటువంటి తీవ్రమైనటువంటి చర్యల వైపు కూడా ప్రయాణం చేయాలనేది నాకున్నటువంటి అభిప్రాయం. సరే, ఏది ఏమైనా కానీ ఒక పాత్రికేయ మిత్రుడిని ఈ రకంగా వారు ఇబ్బందులకు గురి చేయటం అనేది చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కమిటీగా మేము ఖండిస్తూ ఉన్నాం. వారి కుటుంబంకి అలాగనే పాత్రికేయ సమాజానికి మా పార్టీ వెన్నంటి ఉంటుందని తెలియజేస్తూ మీ వద్ద సెలవు తీసుకుంటా ఉన్నాం.
జితేందర్ రెడ్డి గారికి ధన్యవాదాలు. ఇప్పుడు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నేత మోహన్ రావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జర్నలిస్టుపై జరిగేటటువంటి దాడులు అధ్యక్ష వర్గంగా అన్న రవణకు, అలా ఆదినారాయణ గారికి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ నుంచి విప్లవ అభినందనలు తెలియజేస్తూ, జర్నలిస్టుల మీద దాడి అనేటటువంటిది ఇలా కొత్త కాదు. అనేక సంవత్సరాలు బట్టి ఆదివాసులు అడవిలలో జరిగేటటువంటి ఎన్నికోటల కల చీకటి ప్రపంచ కోణంలోకి పోయి అక్కడ జరిగే అన్యాయాన్ని భారత సమాజానికి వెలిగెత్తే టైంలో ఎంతో మందిని హత్యలు జరిగినటువంటి ఉన్నాయి. అన్న ఇలా చెప్పినట్టు కూడా మన ఛత్తీస్గఢ్లో కూడా ఒక హత్య జరిగింది, బయట కూడా జరుగుతున్నాయి. ఇటువంటి దాడులు జర్నలిస్టుకు కొత్త కాదు. విప్లవకారుల మీద కూడా అనేక కేసులు పెడుతున్నారు. ఈ మనం మాకు కూడా కొత్త కాదు. అందరం కలిసి సమిష్టిగా ఇట్లా ఐక్యంగా ప్రతిఘటించినప్పుడు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేయాలంటే పోలీసులు ఒకసారి భయపడాల్సినటువంటి అవసరం ఉండాలంటే ఇటువంటి వేదికలు ఎంతైనా అవసరం. మున్ముందుకు ఇటువంటి ఖండన అందరం ప్రతిఘటించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా అనేక ఉద్యమాలు చేసినప్పుడు కూడా జర్నలిస్టులు ముందు వరుస నుండి మీడియా కవరేజ్ చేసేటప్పుడు వాళ్ళని వాళ్ళకు వచ్చేటటువంటి ఇబ్బందులు కూడా చాలా ఉన్నాయి. ఈ అన్నిటి మీద కూడా ప్రభుత్వాలు, పాలకులు ఎన్నిక తగ్గాలంటే ఐక్యంగా ఉండాలా. జర్నలిస్టులు ఇలాగ అన్న చెప్పినట్టు ఒక విషయం వాళ్ళలో కూడా కొన్ని అవకతవకలు ఉన్నాయి. అటు లేకుండా నిజాయితీగా ప్రజల పక్షాన ఉండి పనిచేస్తే ఖచ్చితంగా ప్రజల మద్దతు ఉంటుంది, విప్లవ పార్టీ మద్దతు ఉంటుంది. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ పూర్తి మద్దతు రాష్ట్ర రాష్ట్రం నుంచి కానీ మా జిల్లా కమిటీ నుంచి కానీ ఎల్లప్పుడూ అండదండలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మోహన్ రావు గారికి ధన్యవాదాలు. ఇప్పుడు విద్యావంతుల వేదిక జిల్లా కన్వీనరు మిత్రుడు నరేందర్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. టయాన్ని పాటించాల్సిందిగా కోరుతున్నాను.
జర్నలిస్టులపై పోలీస్ కేసుల అక్రమ అరెస్టుల నిరసనగా రౌండ్ టేబుల్ సమావేశానికి చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు మరియు పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. మిత్రులారా, ఈ పోలీస్ వ్యవస్థ తీరు ఎట్లా ఉంటుందంటే, ఇటీవల కాలంలో ఒక షార్ట్ ఫిల్మ్ మనం అందరూ చూసే ఉంటారు, రైతు అనే ఒక సినిమా ఉంటుంది. దాంట్లో రైతు ఏం చేస్తాడంటే వాళ్ళ రై వాళ్ళ పొలంలో ఒక నెమలి చనిపోయింది అనమాట. ఆ కారణంతో ఆ ఫారెస్ట్ ఆఫీసర్ పెట్టిన కేసు ఏదైతే ఉంటుందో ఇట్లాంటి కేసులు ఉంటాయన్నమాట. జనరల్గా జర్నలిస్ట్ అనేవాళ్ళు వాళ్ళ వాళ్ళు ఏంది ప్రజలకి, గవర్నమెంట్కి కావచ్చు, ప్రతిపక్షానికి కావచ్చు, వారధిగా ఉంటారు. ఆ సమయంలో ఏదైనా కూడా వెలికి ఏదైనా ఒక అంశాన్ని వెలికి తీసే విషయంలో కొన్ని కొన్ని సంఘటనలు జరుగుండొచ్చు, దానికి పెట్టాల్సిన సెక్షన్స్ ఉంటాయి, చేయాల్సిన పని ఉంటుంది. అంతేగాని జర్నలిస్ట్ పని కట్టుకొని కక్షపూరితంగా చేయాల్సినంత అవసరం లేదు. మిత్రులారా, ఈ రాష్ట్రంలో అధికారం అంటే అధికార పార్టీకి అధికారం తీసుకురావడంలో ఖమ్మం జిల్లా పాత్ర ఉన్నదనేది రాష్ట్ర ప్రజలందరూ చూస్తుంటారు. కాబట్టి జనరల్గా ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నప్పుడు ఈ మంత్రుల పనితీరు ఏ విధంగా ఉందనే కోణంలో కూడా జర్నలిస్టులు ఆ ప్రశ్న అక్కడ రైతుని అడిగి ఉండొచ్చేమో, ఎందుకంటే ముగ్గురు మంత్రులు ఉన్నారు ఈ ఈ రాష్ట్రంలో ఎట్లా ఉన్నది అనే దాని మీద కూడా జరుగుండొచ్చు. అంటే ఆ ఆ కోణంలో ఆలోచించినప్పుడు దాని గురించి ఒక న్యూస్ పేపర్, న్యూస్ టీవీకి సంబంధించిన అతను రైతు దగ్గరికి వెళ్ళి రైతుని అడిగినప్పుడు అసలు ఆ రైతు అక్కడ ఎందుకు నించు నించున్నాడు, ఆ రైతు ప్రభుత్వం విఫలమైంది కాబట్టే కదా, మరి ప్రభుత్వం మీద ఎందుకు కేసు పెట్టలేదు? ఈరోజు చాలా మనం చాలా విషయాలు చూస్తున్నాం. ప్రభుత్వం ప్రతి ప్రతి చోట విఫలమైనప్పుడు మరి ఈ పోలీసులు ప్రభుత్వం మీద ఎందుకు కేసు పెట్టడం లేదు? పురుగులన్నం తిని ఎంతోమంది విద్యార్థులు నిత్యం పురుగులన్నం తిని సాంఘిక సంక్షేమ హాస్టల్లో ఉన్న విద్యార్థులు చాలా కష్టాలు పడుతున్నప్పుడు ఈ జర్నలిస్టులు వెలికి తీసినప్పుడు అది ప్రభుత్వ వైఫల్యం కదా. మరి అక్కడున్న అధికారి పైన కానీ లేదా అక్కడున్న ఆ ప్రభుత్వ అధికారి ఎవరున్నారో లేదా ప్రభుత్వం పైన ఈ పోలీసులు ఎందుకు కేసు పెట్టడం లేదని నేను ఈ సందర్భంగా పోలీసులను అడుగుతున్నా. మిత్రులారా, ప్రజా సమస్యల మీద మా పోరాటాలు చేసేవారని లేదా ప్రజా సమస్యను వెలికి తీసే క్రమంలో ఇటువంటివి జరుగుతూనే ఉంటాయి. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎప్పుడైతే నిజాం లాంటి ఒక వ్యతిరేక నిజాంకు వ్యతిరేకంగా పోరాడిన షోయబుల్లా ఖాన్నే చంపేసినటువంటి ఘనత ఉన్న ఈ ఇట్లాంటి చరిత్ర కలిగిన ఈ ఈ సమాజం నుంచి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా ఎప్పటికి కూడా నిజాంలాగే ఉండాలనుకుంటున్నారు కానీ ప్రజలకు దగ్గరగా ఉండాలని ఎవరు కోరుకోవడం లేదు. అధికారం చదువుకునేటప్పుడేమో నేను ప్రజలకు సేవ చేస్తాను అంటాడు, తీరాఖరికి ఉద్యోగం వచ్చిన తర్వాత నాకెంత అంటాడు. మీరు ఈరోజు చూస్తున్నారు, జర్నలిస్టులుగా మీరు రాస్తున్నారు, మేము చదువుతున్నాం. నూట యాభై లక్ష నూట యాభై కోట్ల రూపాయలు దొరికినాయి అంట ఒక అధికారి దగ్గర. మరి ఆయనకి ఎటువంటి శిక్షలు వేస్తారు, ఆయన మీద ఎటువంటి శిక్షలు వేస్తారంటే సమాధానం ఉండదు ఈ గవర్నమెంట్కి. మిత్రులారా, మీరందరూ కూడా చాలా ఇంకా ఇంకా అంటే మీ మీద ఎన్ని నిర్బంధాలు రాని, ఎన్ని ప్రతిఘటనలు జరిగినా సరే మీరందరూ ప్రజల పక్షం ఉంటారని, మీ పక్షాన్ని ఎప్పుడు కూడా విద్యావంతుల వేదిక, తెలంగాణ విద్యావంతుల వేదిక ప్రజాపక్షం కోసం, ప్రజల కోసం పోరాడే క్రమంలో మీ పక్షాన్ని నిలబడుతుందని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
Advocate నరేంద్రకి ధన్యవాదాలు. ఇప్పుడు టియుడబ్ల్యూజే ఐజేయు జిల్లా కార్యదర్శి పాపారావుని వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మూడు నిమిషాలు.
సభకు నమస్కారం. ఈరోజు టీడబ్ల్యూజే టీజేఎఫ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షత వహించిన రవి గారికి, జిల్లా అధ్యక్షుడు ఆదినారాయణ గారికి, మా ఐజేయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామనారాయణ గారికి, జిల్లా అధ్యక్షుడు ఏనుగు గారికి, ఎలక్ట్రానిక్ మీడియా సైదులు, మా రాష్ట్ర కార్యవర్గ వేణు గారు, అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులకు అందరికీ, టీజేఎఫ్ జర్నలిస్టులకి, మిత్రులకు అందరికీ నమస్కారం. మిత్రులారా, మా రామనారాయణ గారు, మా ఏనుగు వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టుగా మాదంతా ఒకటే లైను. జర్నలిస్టుల సమస్యల మీద, జర్నలిస్టుల కేసుల మీద దాడులను మేము దాడులు కానీ కేసులు కానీ ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఉపేక్షించేది లేదు. దీనికి కట్టుబడి ఉన్నాం. ఈ పోరాటంలో టీజేఎఫ్ ఎటువంటి పిలుపు ఇచ్చినప్పటికి కూడా ముందుంటామని ఈ సందర్భంగా మరోసారి హామీ ఇస్తున్నాం. అదే సందర్భంలో ఐజేయు జిల్లా కార్యదర్శిగా మరో సలహా కూడా ఇస్తున్నా. ఇప్పుడు మేము మనం భావిస్తున్నట్టుగా, అందరూ భావిస్తున్నట్టుగా సగం విజయమే వరించింది అనేది మనకు ఇప్పటి వరకు ఉన్న సంకేతం. అయితే పూర్తి విజయం సాధించాలి. పూర్తి విజయం సాధించాలంటే ఖమ్మం జిల్లాకు పోరాటాల చరిత్ర ఉంది, మనకేం కొత్త కాదు. మనం అందరం రాసి రాసి తెలంగాణ ఉద్యమం కోసం తొలి మలి అన్నీ రాసి అన్ని బాధలు పడి ఉన్నవాళ్ళం. దీనికోసం ఇది సరే, ఇప్పుడు మేము నిర్ణయం తీసుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పుడు సమస్య టీజేఎఫ్ నుంచి టీజీఎఫ్ ద్వారా నడుస్తుంది కాబట్టి టీజీఎఫ్ తీసుకునే ఏ నిర్ణయానికైనా ముందుంటామని చెప్తున్నాం. ఇప్పుడు సంఘటన జరిగి నాలుగైదు రోజులు అయింది. మనం నిరసన శాంతియుత పద్ధతిలో నిరసన వ్యక్తం చేసాం. ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాం. సరే, ఇప్పటికే ఒక కదలిక వచ్చింది, సగం విజయం సాధించి కొన్ని సెక్షన్లు ఎత్తేసారంటాం. పూర్తి సెక్షన్లు ఎత్తేయాలంటే మనం ప్రత్యక్ష కార్యాచరణకు పూనుకోవాలి. ఈ సమావేశంలో దాని మీద నిర్ణయం చేయాలని, తీర్మానం చేయాలని సలహా ఇస్తున్నాం. ప్రత్యక్ష కార్యాచరణ అంటే పోలీస్ కమిషనర్ ఆఫీస్ ముందు పోయి శాంతియుతంగా కూర్చుందాం, నిరసన వ్యక్తం చేద్దాం. కేసులు ఎత్తివేయాలి. జర్నలిస్టుల మీద కేసు పెట్టాలి అంటే ఖమ్మం జిల్లాలో పోలీసులు భయపడాలి. భయపడాలంటే శాంతియుత మార్గంలో మనం ముందుకు పోవాలి. రాష్ట్రానికి, దేశానికి ఒక దిక్సూచి కావాలి. ఆ ప్రధాని నరేంద్ర మోడీ కావచ్చు, ఇక్కడ రేవంత్ రెడ్డి కావచ్చు, అక్కడ చంద్రబాబు నాయుడు, ఎవరైనా మనలో కూడా చీము నెత్తురు ఉంది అని నిరూపించుకోవాలి. మనం మనుషులమే, మేధావులం అని చెప్పేసి మనం ఏదో మరీ ఎక్కువ ఏదో అసహనానికి అసంతృప్తికి లోనై ఏదో ఎవరో మన పని ఎవరో చేస్తాడు, మనది ఎవరో నెరవేరుస్తాడు కాకుండా మనకు మన వెంట అన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి. అన్ని రాజకీయ పార్టీలను వెంటేసుకొని మన వాళ్ళ సంఘీభావంతో ఒక పెద్ద సంఘంగా ఉన్న ఐజేయు కూడా మీకు మేము మీ వెంట ఉన్నామని మేము భరోసా ఇస్తున్నాం. కాబట్టి ఈ ప్రత్యక్ష కార్యాచరణ నిరసనల రూపంలో చేయాలి. అది ఈ సమావేశంలో తీర్మానం చేయాలి. అది పోలీస్ కమిషనర్ ఆఫీస్ కావచ్చు, కలెక్టరేట్ కావచ్చు, లేదంటే నిరసన దీక్షలు కావచ్చు, రిలే దీక్షలు కావచ్చు, అవసరమైతే ఆమరణ దీక్షలు కానీ ఈ రౌండ్ టేబుల్ సమావేశం ద్వారా తీర్మానం చేయాలి. భవిష్యత్తులో ఏ జర్నలిస్ట్ అయినా, ఏ జర్నలిస్ట్ మీదైనా కేసు పెట్టాలంటే ఆ ప్రభుత్వాలు కానీ, ఆ నాయకులు కానీ, ఆ పోలీసులు కానీ, ఇక్కడే కాదు మండలాల్లో కానీ, డివిజన్ కేంద్రాల్లో కానీ ఒక భయంకరమైన వాతావరణాన్ని మనం శాంతియుత పద్ధతిలో చూపించాలని ఈ సందర్భంగా నేను మిత్రులకు విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
మిత్రులారా, పాపారావుకి ధన్యవాదాలు. ఇప్పుడు పీడిఎస్యు జిల్లా కార్యదర్శి వెంకటేష్ని ఒక్క నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న కామ్రేడ్ చిర్రా రవణకి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వివిధ రాజకీయ పార్టీ పెద్దలకు, అదేవిధంగా వివిధ పత్రికా ఎలక్ట్రానికల్ మీడియా నుంచి వచ్చిన ప్రతి అన్నలందరికీ కూడా పీడిఎస్ ఖమ్మం జిల్లా కమిటీ తరఫున రెడ్ సెల్యూట్ తెలియజేస్తా ఉన్నాను. నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను. ప్రజాస్వామ్యంగా చెప్పుకునే ఈ దేశంలో ప్రజాస్వామ్య రక్ష రక్షణకై ఉన్నటువంటి జర్నలిస్టులపై కేసు పెట్టడం అంటే ప్రజాస్వామ్యంపై దాడి చేయడమేగా నేను భావిస్తా ఉన్నాను. ప్రభుత్వాలు మారినా, ఎన్ని అధికారాలు ఎవరు వచ్చినా కానీ జర్నలిస్టులపై దాడులు జరుగుతూ ఉన్నాయి. ఒక గౌరీ లంకేష్ కావచ్చు, అనేక మంది కూడా వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజల గొంతుగా నిలబడి ప్రజల హక్కుగా, ప్రజల సమస్యల పరిష్కారానికై నిలబడే జర్నలిస్టులపై దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడుల్ని పీడిఎస్యుగా మేము ఖండిస్తూ ఉన్నాము. అదేవిధంగా జర్నలిస్టులు అన్నలు అనేక సందర్భాలు నేను చూశాను. ఉదయం మీటింగ్ ప్రారంభమైతే ఆ మీటింగ్ రన్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి నచ్చిన ఆహారం కావచ్చు, వాళ్ళకి దాహం అయితే మంచినీళ్ళు కూడా తాగే పరిస్థితి ఉంటుంది. కానీ వాన వచ్చినా, ఎండొచ్చినా, చలి పెట్టినా కూడా ఇక్కడ ఉన్నటువంటి వార్తని సమాజానికి అందించాలని ఏకకంఠంపై ఎంత సమస్య ఉన్నా కానీ ఎదురు నిలబడి ఆ వార్తని సమాజానికి తెలియజేసే పరిస్థితి మీడియా మిత్రులకు ఉన్నది. అటువంటి మీడియా మిత్రులపై ఇటువంటి దాడి జరగడం ఈ కేసులు పెట్టడం ఏదైతే ఉందో వీటిని ప్రభుత్వం కావచ్చు, ప్రజలు కావచ్చు ఒక ఆలోచన చేయాలి. మీడియా మిత్రులకు అండగా నిలబడాలని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అన్నలకి ధన్యవాదాలు తెలియజేస్తూ, చివరిగా టీ న్యూస్ బృందంపై ఏదైతే కేసు పెట్టారో వెంటనే ప్రభుత్వం స్పందించాలి, ఆ కేసు వెంటనే ఎత్తివేయాలని చెప్పేసి అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ సందర్భంగా అన్నలు ఎటువంటి కార్యక్రమం తీసుకున్నా పీడిఎస్గా మేము మీ ముందు ముందుండి మేము కూడా మీడియా అన్నలకు రక్షణగా ఉంటామని చెప్పేసి అని కూడా తెలియజేసి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.
వెంకటేష్కి ధన్యవాదాలు. ఇప్పుడు టీయూడబ్ల్యూఏ టీజేఎఫ్ ఖమ్మం జిల్లా ఉపాధ్యక్షులు దొల్లం సింగ్ అన్ని ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
జర్నలిస్టులపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తేయాలని డిమాండ్ చేస్తూ ఇంత పెద్ద ఎత్తున టీజేఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి, అలాగే ఐజేయు జర్నలిస్టు పెద్దలు, తోటి జర్నలిస్టు మిత్రులు, పలు పార్టీలకు చెందిన రాజకీయ నాయకులందరూ రావడం, ముక్తకంఠంగా ఈ అక్రమ కేసులను ఖండించడం అనేది చాలా అభినందనీయం. అది ఎలాంటి కేసు అనడానికి నిదర్శనం, అన్ని పార్టీలు మన జర్నలిస్టు సంఘాలు ఆహ్వానించగానే వెంటనే అన్ని పార్టీలు వచ్చి మద్దతు తెలపడం అనేది చాలా చిన్న విషయం కాదు, ఇది చాలా పెద్ద విషయం. మిత్రులారా, నేను ఇక్కడికి ఒక సాక్షి పేపర్ బ్యూరోను లేకపోతే సాంబాకు మద్దతుగాను, మా సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి సార్కు మద్దతుగాను నేను చెప్పట్లేదు. ఒకటి ఒక విద్యార్థి సంఘంలో పనిచేసి రాష్ట్ర జిల్లా స్థాయిలో అప్పట్లో ఎన్నో పోరాటాలు చేసి ఎన్నో అక్రమ కేసులు ఇదే ప్రభుత్వాలు, గతంలో ఉన్న ప్రభుత్వాలు పెట్టడం, ఆ తర్వాత ఒక జర్నలిజం స్టూడెంట్గా యూనివర్సిటీలో ఒక ఐదేళ్ళు జర్నలిజం చదువుకొని అక్కడ జర్నలిజం ప్రొఫెసర్లు పెద్దలు చెప్పిన నీతి పాఠాలు, ప్రొఫెషనల్ ప్రొఫెషనల్ జర్నలిస్టు ఎలా ఉంటాడు అంటే ఎలా ఉంటాడు అని అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎగ్జాంపుల్ ఒకటి, ఈరోజు మావోయిస్టు పార్టీ మీద నిషేధం ఉంది, దాని అనుబంధ సంఘాల మీద టూ ఇయర్స్కి త్రీ ఇయర్స్కి ఒకసారి నిషేధం ఉంటేనే కొనసాగిస్తూనే ఉంటారు, రెన్యువల్ అవుతుంటుంది. మరి ఈరోజు ఆ నిషేధం ఉన్న పార్టీ మీద అన్ని మీడియా సంస్థలు ఒక అబ్బాయి రాసిన లేఖని శాంతి చర్చలకు ఆయుధాలు వదిలేసి వస్తాం, చర్చలు జరపండి అని అన్నారు. మరి నిషేధం ఉన్న పార్టీ రాసిన మీడియా సంస్థల మీద కేసులు పెడుతుందా ఈ ప్రభుత్వాలు? అది కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ పెట్టాలి కదా.
అంటే మీడియా ఒక ప్రొఫెషనల్ ఎలా ఉంటుందంటే ప్రజలకు ప్రభుత్వాలకు మధ్య వారధిగా ఉంటుంది. అంతేగాని కక్ష కట్టుకొని ఫలానా వాళ్ళు చెప్పారు మీరు ఇలా చేయండి అని ప్రొఫెషనల్ జర్నలిస్టు ఎవరూ చేయరు. ఎగ్జాంపుల్, అక్కడ ఆంధ్రాలో ఒక ప్రెస్ మీట్ పెట్టారు, అమరావతి కృష్ణా వరదలు వచ్చాయి భారీగా మునిగిందని ఓ పార్టీ లీడర్ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు. అది అన్ని పత్రికలు అన్ని టీవీ ఛానల్ కూడా టెలికాస్ట్ చేసింది. కక్ష కట్టి సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారి మీద, అలాగే మరి కొన్ని మీడియా సంస్థల మీద అక్కడి ప్రభుత్వం కేసు పెట్టింది. అంటే వాళ్ళు చెప్ప ఫోర్త్ స్టేజ్లో భాగంగా ఉండి ఒక ఫస్ట్ పర్సన్గా పలానా రాజకీయ పార్టీ నాయకులు చెప్పిన అభిప్రాయాన్ని కూడా మీడియా ప్రచురించొద్దా, టెలికాస్ట్ చేయొద్దా? ఇక్కడ సాంబా కూడా చేసింది అదే. రైతులు యూరియా మీద రైతులు ఆందోళన చెందుతున్నారు. అదే అభిప్రాయాన్ని సా సాంబా డైరెక్ట్ ఫస్ట్ పర్సన్లో వాళ్ళు చెప్పే రైతులు చెప్పే అభిప్రాయాన్ని అక్కడ లైవ్ కాస్ట్ జరగడం జరిగింది. అంటే ప్రభుత్వాలు అంటే నేను ఒకటి చెప్తున్నాను, యూరియా ఉందనేది కొరత ఉందనేది దేశం మొత్తం జరుగుతున్న చర్చ అనేది ఎందుకు జరిగింది, ప్రభుత్వాల వైఫల్యమా ఎవరనేది కారణం అందరికీ తెలుసు. అందరు ఆర్టికల్లో మీడియా సంస్థలు రాసిన అన్నీ చేశారు. ఆ రోజు ఫస్ట్ పేజీలో మేము ఒక ఆర్టికల్ రాసాం, లక్ష టన్నుల యూరియా కావాలి ఆగస్టులో ఒకటి రాశాం. అంటే ప్రొఫెషనల్ జర్నలిజం ఎట్లా ఉంటుందని చెప్తున్నా. రాస్తూ ఇక్కడ ఇక్కడ ఒక ప్రెస్ మీట్లో వెలుగుమట్లో ఒక ప్రెస్ మీట్లో జరిగితే ఒక మిత్రుడు యూరియా లేదు ఇట్లా ఇబ్బందులు పడుతున్నారని మంత్రి గారిని అడుగుతాడు. అడిగితే అవును ఉన్నది, మేము కేంద్రానికి లేఖ రాసామని అంటాడు. అదే రోజు మన డిపిఆర్ఓ ఏం చేసిండు, రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కడతా మనకి ఎంత కావాలి, సెప్టెంబర్లో ఎంత కావాలి, అక్టోబర్లో ఎంత కావాలనేది ఒకటి పెట్టాడు స్టేట్మెంట్. దాన్ని మేము మెయిన్ పేజీకి ఒక స్టోరీ రాశాం. ఇప్పుడు ఆగస్టునే ఇట్లా ఉంది, వరి నాట్లు పత్తికి పెట్టాలి, మళ్ళీ మెట్ట పంటలు వస్తుంటాయి, యూరియా ఖచ్చితంగా ఉండాలని ఒక స్టోరీ రాశాం. స్టోరీ రాసిన దానికి దీనికి ఖచ్చితంగా మంత్రి గారి వాయిస్ ఉండాలని అడిగారు. దాన్ని మళ్ళీ మంత్రి గారితో మాట్లాడి యూరియా కొరత ఉన్నది వాస్తవమే, మేము కేంద్రానికి లా లేఖ రాశామని చెప్పారు. అంటే ఏకపక్షంగా యూరియా లేదు అని మేము రాయలే కదా, ఉన్న కొరత ఇట్లా ఉంది, దానికి ప్రభుత్వ వాయిస్ కూడా తీసుకొని పెట్టాం, దీన్ని కాదంటామా మనం? అట్లా ఎత్తి చూపి అంటే ఏకపక్షంగా మేము ఎక్కడ ఎత్తి చూపలే ఎవరు కూడా, ఫస్ట్ పర్సన్ ప్రజలు చెప్పేదే చెప్పినాం. ఇలాంటి దాంట్లో అంటే ఏకపక్షంగా ఫలానా పార్టీకి అని ఏ పార్టీకి ప్రొఫెషనల్ జర్నలిస్టులు ఈ రోజు దీంట్లో ఉంటారు, ఇంకో దాంట్లో పోతారు. ప్రొఫెషనల్ జర్నలిస్టుకి ఎక్కడ కొరత ఉండదు. అలాంటి వాటిని టార్గెట్ చేసుకొని కేసులు పెట్టడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. ఇలాంటి పునరావృతం కాకుండా ఉండడానికి మన జర్నలిస్టులంతా సంఘటితంగా పోరాడాలని కోరుకుంటాను. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.
సీనన్నకి అభినందనలు. ఇప్పుడు ఎన్టీవీ జిల్లా బ్యూరో అట్లాగే ఐజేయు జిల్లా నేత సైదులన్నని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. హౌసింగ్ సొసైటీ ఖమ్మం జిల్లా అధ్యక్షుడు కూడా.
సభ.